దిన్న దిన్న దిన దిన్న దిన్న దిన దిన్న దిన్న దిరని సరి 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 స సారి సారి సని దా ప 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 ప. రివ్వు రివ్వున గరుడునిపై రెయ్యి రెయ్యమని కదలి వచ్చినాడే తిరువెంకటాద్రి విభుడు. రివ్వు రివ్వున గరుడునిపై రెయ్యి రెయ్యమని కదలి వచ్చినాడే తిరువెంకటాద్రి విభుడు. రివ్వు రివ్వున రెక్కలు విదిలించి బలమైన వాడిన కపుపాదముల భువిపై అదిమి నొక్కి పట్టి మోపుపైని తిరువెంకటాద్రి విభుని కూర్చుండ చేసుకున్న గరుడునిపై రివ్వు రివ్వున గరుడునిపై రై రైమని కదలి వచ్చినాడే తిరువెంకటాద్రి విభుడు. మపని పమ పని సని పద పమ పని సని పద పమ పని సరి సగమ పదని స మపని పమ పని సని పద పమ పని సని పద పమ పని సరి సని గమ పదని స. రివ్వు రివ్వున ఎగిరే గరుడునిపై రత్నగచితమణి మాణిక్య హారముల నీలి పచ్చల కెంపుల హారముల ధరించి పసిడి నగముల నగయుచూ నగరాజధరుడు శ్రీ వెంకటేశ్వరుడు తిరుమాడ వీధుల విహరించగా రివ్వు రివ్వున గరుడునిపై రెయ్యి రెయ్యమని కదలి వచ్చినాడే తిరువెంకటాద్రి విభుడు. రిక్కు రిక్కు వయ్యారపు సొబగుల పనువన్నెలబోవుచు పరిపరి తీరుల మన పరితాపముల తపనల తీర్చ గరిమల పరిమళ రాయడే శ్రీ వెంకటేశ్వరుడే తనకు తానే రివ్వు రివ్వున గరుడునిపై రెయ్యి రయ్యమని కదలి వచ్చినాడే తిరువెంకటాద్రి విభుడు.